స్వాగతం గంటలు కాదు ఒక మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్త ప్రసారాలు సూర్యాపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా క్రైమ్ రేట్ కగ్గుదలకు జిల్లా వ్యాప్తంగా తీసుకున్న ప్రోగ్రామ్స్ మంచి ఫలితాన్ని ఇచ్చాయి అని జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ఈ మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బేసికల్ గా అది సెలబ్రేషన్ చేయవచ్చు కానీ మన టార్గెట్ ఏమి ఉండాలి కానీ సెలబ్రేషన్ వల్ల వేరే ఎవరికి మందులు అట్లా కలుగుతుంది అది మనం మైండ్లో పెట్టుకోవాలి సెలబ్రేషన్ ఇస్ మెన్ ఫర్ యువర్ సెల్ఫ్ ఓకే మీరు సెలబ్రేట్ చేయండి బట్ వేరే ఎవరికి కూడా అది డిస్టర్బెన్స్ అవుతుంది అట్లాంటివి అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి అట్లాంటివి చేయాలి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఆ రోజు స్ట్రిక్ట్ కానీ ఎక్కువ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకొని అన్ని రకరకాలుగా యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం అట్లాగే డ్రంక్ డ్రైవింగ్ కంట్రోల్ చేయడం రోడ్ల మీద అలరీలు చేయడం అన్నీ కూడా మా మా నుంచి కంట్రోల్ చేస్తాము అట్లాగే పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఉంది ఎట్టి పరిస్థితిలో తాగి వెహికల్స్ అలా నడిపోతుంది అతి వేగంగా వెహికల్స్ అది కూడా ఎట్టి పరిస్థితుల్లో నడిపోతుంది అట్లాగే మహిళలని అక్కడ ఒకవేళ వాళ్ళు రోడ్ మీద ఉంటేది సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళకి టీజింగ్ చేయడం అట్లాంటివి కూడా చేయకూడదు మా పోలీస్ టీమ్స్ అన్ని కూడా ఫీల్డ్ ఉంటాయి అట్లాంటివి ఇమీడియట్ గా డెఫినెట్లీ యాక్షన్ విల్ బి టేకన్ అట్లాగే ఫ్లై ఓవర్స్ ఏదైతే ఉంటాయో మన దగ్గర అవి కూడా బంద్ చేస్తాము ఆ రోజు రాత్రికి సో అన్ని కూడా కింద నుంచి పోవాల్సిందే అట్లాగే క్రాకర్స్ కాల్చడం అది కూడా చేస్తూ ఉంటారు కొన్ని సంవత్సరాల క్రితం క్రాకర్స్ కేవలం దీపావళి పండుగ అప్పుడు కాల్చేది ఇప్పుడు అన్ని ఒకేజన్స్ కి ఏదైనా వచ్చినా కూడా క్రాకర్స్ కాల్చడానికి ఉంటారు సో దట్ ఆల్సో విల్ నాట్ బి అలౌడ్ విల్ టేక్ యాక్షన్ ఆన్ దాట్ థింగ్ ఆల్సో అండ్ డీజే సంబంధించి ఇంతకుముందు మనం గణేష్ పండుగ ఉన్నప్పుడు కూడా చాలా స్ట్రిక్ట్ గా చేసినాం డీజే సంబంధించి ఇప్పుడు కూడా అదే స్ట్రిక్ట్నెస్ గానే ఉంటుంది డీజే కూడా ఇక్కడెక్కడ పెట్టి వేరే వాళ్ళకి ట్రబుల్ చేయడం ప్రాబ్లమ్ చేయడం అట్లాంటివి కూడా చేయకండి ఇవన్నీ విషయాల్లో మా డిపార్ట్మెంట్ మొత్తం సిద్ధంగా ఉంది అండ్ వి చివరికి ఇది న్యూ ఇయర్ ట్వెల్వ్ తర్వాత చాలా మంచిగా తీసుకెళ్ళాను అందరికీ జరిగినాయి చాలా మంది మా పబ్లిక్ కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది బట్ ఎవరూ కూడా ముందుకి రాలేదు ఇన్ టైం బిజినెస్ అట్ టైం టైలింగ్ వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది మా ఇన్స్పెక్టర్స్ ద్వారా మా డిఎస్పి ద్వారా అండ్ కంప్లైంట్ ఇవ్వండి వాళ్ళు రాలేదు చాలా ప్రయత్నాలు చేసినాక ఆల్రెడీ జరిగిపోయింది అండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి పారిపోయింది అప్పుడు వాళ్ళు తర్వాత వాళ్ళు చెప్పారు సార్ మేము మోసపడ్డాము ఇప్పుడు మా కంప్లైంట్ తీసుకోండి అది కూడా మేము మళ్ళీ మళ్ళీ చెప్పిన తర్వాత దాదాపు నాకు గుర్తుంది దాదాపు యాభై సార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది దట్ అప్పుడు ఒక హండ్రెడ్ కూడా ఇక్కడే ఉండే ఎవరిపై చేసిండు సో ఎనీ ఎనీహో లేట్ అయినా సరే కూడా ఆల్రెడీ దాంట్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది పబ్లిక్ రిక్వెస్ట్ ఉంది ఎప్పుడైతే పోలీస్ వాళ్ళే మీకు అప్రోచ్ అవుతున్నారు ఖచ్చితంగా మోసపడతారు బ్యాడ్ థింగ్ చేయకండి అప్పుడు వాళ్ళకి ఏముండ ప్రాఫిట్ వస్తుంది డబ్బు వస్తుంది ఎందుకు కంప్లైంట్ చేయాలి మేము ఎందుకు కంప్లైంట్ చేస్తాము కానీ మాకు తెలుసు ఇది అమ్మో అట్లానే ఉంటుంది స్టార్టింగ్ లో డబ్బు వస్తారు తర్వాత మొత్తం నష్టం అయిపోతుంది అప్పటి వరకు మేము స్టార్టింగ్ స్టేజ్ లోనే చెప్పినాము చాలా సార్లు ఇట్లా చేయకండి చేయకండి కానీ వాళ్ళే పబ్లిక్